శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహాసరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తరువాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది ఐదు గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి ఇప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దానివల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము అయినా వివాహాలు కావడం లేదు అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే కుజుడు వాక్కు విత్తము కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడు యొక్క ప్రభావమే కదా అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో ఈ పన్నెండు రకాల కాల సర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో రాసులు ఫలానా రాసి అయి ఉండవచ్చును కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి ఈసారి చాలా విశేషం ఇది ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి ఈసారి ఐదు గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి బుధుడు శుక్రుడు రాహువు శని శని మార్పు కూడా జరిగినది కదా ఎప్పుడైతే కుంభములోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా అందువల్లనే అన్ని కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి అలా ఈ దీన్ని కాలసర్పదోషం రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్పదోషానికి సూచన ఇటువంటి సమయాల్లో కనుక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్పదోషాలు ఉంటాయో లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి కాబట్టి ఇది ఒకరికి అని కాదు అన్ని రకాల వారికి పనిచేస్తుంది అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి ఇక్కడ కర్కాటకములోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి అయితే ఒకరికి అని కాదు ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో అనేటువంటి చూసుకోవాలి అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ రాశి వారికి ఈ ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది యోగదాయకముగా ఉంది అని తెలియజేస్తున్నాను కన్యలోనే కేతు ఉన్నాడు చాలా దగ్గరి వరకు వచ్చి తప్పించేటువంటి పరిస్థితులు ఉండవచ్చును కానీ మీరు గనక పట్టుదలగా పట్టుకున్నారు అంటే తప్పకుండా మీకు విజయం లభిస్తుంది గాక సప్తమంలో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉన్నది అన్ని అన్ని గ్రహాలు మీకు అనుకూలించేటువంటి దానికి ఉన్నాయి మీరు ఇంట్లో కూర్చొని నాకు రాలేదే రాలేదే అంటే ఏమి రావు మీరు బయటికి తిరగండి పని ఉండినా లేకపోయినా బయటికి వెళ్ళండి తప్పకుండా మీకు ఈ నెల చాలా అనుకూలవంతముగా ఉన్నది మీకు లోన్లు వచ్చే అవకాశం ఉన్నది మీరు డబ్బు మామూలుగా అప్పులు పుడతాయి మీరు ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు ప్రారంభము చెయ్యండి మీ దగ్గర రూపాయి లేకపోయినా ప్రారంభం అంటూ చేశారు అంటే ఒకటి కావాలి అని దానికి అదంతకదే ఎలా రావాలో అలా వస్తుంది గాక దైవానుకూలము అనేటువంటిది పరిపూర్ణముగా ఉన్నది పైగా ఏకాదశిములో మీకు కుజుడు కూడా వచ్చి కూర్చున్నాడు కుజుడు యొక్క దీని మన కుజుడు కూడా వచ్చి కూర్చున్నాడు ఎక్కడ కర్కాటకములో అందువలన ఏకాదశిలో ఉండేటువంటి దాని వలన చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను బాగా కరెక్ట్ గా ఎప్పుడైతే మనము పరిహారాలు చేసుకుంటామో మనము ఎవరెవరి దగ్గర పరిహారాలు చేసుకున్నాము చేసుకొని చేసుకొని చాలైపోయింది ఇంకా చేసుకునే ఓపిక లేదు అని అనుకుంటుంటారు ఇది ఇది నాకు ఏదైనా సరే ఇది నాకు ఇది నా జీవితంలో ఇది ఆఖరు అనుకుని ఒక ధైర్యం గనక చేసినారు అంటే ఖచ్చితముగా మీరు వెలుగును చూసేటువంటి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి కన్యా రాశి వాళ్లకు అనూహ్యముగా మీ జీవితము మలుపు తిరిగి తీరుతుంది అనేటువంటిది నేను చాలా దృఢముగా తెలియజేస్తూ ఉన్నాను ఇన్ని రకాలుగా తెలియజేస్తూ ఉన్నా మోక్షదాయకుడైనటువంటి కేతు ఇక్కడే ఉండడం రాశిలో పంచగ్రహి కూటం ఎక్కడ ఉండడం ఏకాదశములో కుజుడు ఉండడం ఇంతకంటే కావాల్సిందేముంది అత్యద్భుతం బ్రహ్మాండముగా ఉంది మేలు జరుగుతుంది కాక మీకు గృహాలు కొనుక్కుంటారు అలాగే ఉద్యోగాలు రావాల్సిన ఉద్యోగాలు పదవులు రావాల్సిన వాళ్లకు పదవులు మామూలుగా అప్గ్రేడ్ కావాల్సినటువంటి వాళ్ళకు అప్గ్రేడ్ కావడం శాలరీలు పెరగటం ఉన్నతమైనటువంటి చోటికి ట్రాన్స్ఫర్లు కావటం ఇలా ఒకటేమిటి ఇంట్లో శుభకార్యాలు చేసుకోవటం అన్ని రకాల యోగదాయకముగా ఉన్నది విద్యార్థిని విద్యార్థులకు అనుకూలముగా ఉన్నది రాజకీయ నాయకులకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది సినిమా రంగములో ఉండే వాళ్లకు టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాన్ని చూస్తారు మీరు ఈ మాసము అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తూ కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెల ఒకటో తేదీ నుండి చివరి వరకు ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉన్నది మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది గాక మీరు ఏదైనా మనస్సులో దృఢంగా అనుకోవాలి బయటికి చెప్పకూడదు మనస్సులో అనుకొని మీరు ఎంత దృఢంగా అనుకుంటారో అంత దృఢంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ద్వితీయం ద్వితీయంలో ఎప్పుడైతే ఐదు గ్రహాలు ఉన్నాయో ఆ ఐదు గ్రహాలు మీకు యోగాన్ని పడడానికి సిద్ధంగా ఉన్నాయి మీకు కుంభరాశి వాళ్లకు ఇల్లు వస్తుంది ధనం వస్తుంది అనూహ్యముగా మంచి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వస్తాయి ఉద్యోగాలలో మార్పులు జరుగుతాయి స్థల మార్పులు జరుగుతాయి అవార్డులు పొందుతారు కొన్ని కొన్ని మామూలుగా ఎవరితో అయినా సన్మానాలు లేదా పై ఆఫీసర్లతో మెప్పుదలలు పొందడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఎప్పుడో మిమ్మల్ని పక్కన పెట్టినటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని పిలిచి మీ యొక్క సహకారము మాకు కావాలి అని అడగడం చేయడం జరుగుతుంది ఏదైనా మీ వాక్చాతుర్యముతో మీరు ముందుకు వెళతారు మీ శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కానీ విజయమే మీకు కలుగుతుంది గాక అనారోగ్య సూచనలు అనేటువంటి మాట ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు ఎందుకంటే రాస్యాధిపతి కుంభరాస్యాధిపతి అయినటువంటి శని ఎప్పుడైతే మీనములోకి వెళ్ళాడో దేహపీడ అనేటువంటిది పోయి చాలా దృఢముగా ఆరోగ్యవంతులుగా మీరు ఉండటానికి మేలు జరుగుతుంది గాక అధికముగా డబ్బు రావటము అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు వెళ్ళటము మా కొత్త కొత్త వ్యాపారాలు చేయడానికి ప్రయత్నాలు చేయటము ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు రావటము శాలరీలు పెరగటము బంగారు ఆభరణాలు కొనటము స్థలాలు కొనటము లోన్లు శాంక్షన్ కావటము ఇట్లాంటివన్నీ కూడా జరిగేదానికి చాలా అనుకూలవంతముగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తూ